అందరికీ నమస్కారం. నేను సుధాని. కాలంతో సంబంధం లేకుండా చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు, అలాగే డైట్లో ఉన్న వాళ్ళు, ఒంట్లో ఫ్యాట్ తగ్గాలనుకునే వాళ్ళు, హెల్త్ ఇష్యూస్ నుంచి కోలుకుంటున్న వాళ్ళు తప్పకుండా రోజు తీసుకోవాల్సిన సింపుల్ అండ్ ఈజీ soup ఇది. దీనికోసం ఒక టేబుల్ స్పూన్ jonna pindi కాస్త నీళ్లు పోసుకుని ఉండలు లేకుండా కలిపి ఉంచుకోవాలి. జొన్నల్లో ఫైబర్ ఎక్కువ ఉండి గ్లూటెన్ అస్సలు ఉండదు, డైజెషన్కి చాలా మంచిది. ఇప్పుడు కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మంచి ఫ్లేవర్ కోసం చిన్న దాల్చిన చెక్క ముక్క వేసి పదిహేను వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక చిన్న అల్లం ముక్క చిన్నగా తరిగి రెండు వేసేసి నిదానంగా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు అందుబాటులో ఉన్న కూరగాయ ముక్కలు ఉల్లి, మిర్చి, క్యారెట్, క్యాబేజ్, అలాగే టమాటో, బీన్స్, స్వీట్ కార్న్, పచ్చ బఠానీ అన్నీ రెండేసి స్పూన్లు వేసుకొని కలుపుతూ మూడు నిమిషాలు వేయించుకోవాలి. మీకు ఇంకా కావాలంటే అందుబాటులో ఉన్న ఇంకా ఏ కాయగూర ముక్కలన్నా రెండేసి స్పూన్లు వేసుకోవచ్చు. తక్కువ ఆయిల్ వేసాం కాబట్టి తప్పకుండా కలుపుతూ వేయించుకోవాలి, లేదంటే కొన్ని కాయగూర ముక్కలు మాడి soup ఫ్లేవర్ అంతా పోతుంది. ఇప్పుడు కాస్త వేగాక ఒక లీటర్ నీళ్లు పోసుకోవాలి. అందులో రుచికి సరిపడా సాల్టు, ఘాటు కోసం మిరియాల పొడి అర టీ స్పూన్ వేసి ఒకసారి కలిపి లీటర్ నీళ్లు ముప్పావు లీటర్ అయ్యే వరకు మరిగించుకోవాలి. కూరగాయ ముక్కలు నూనెలో కాస్త మగ్గాయి కాబట్టి నీటిలో ఇట్టే ఉడికిపోతాయి. మరీ కూరలో లాగా మెత్తగా గుజ్జులాగా ఉడికిస్తే అంత బాగోదు. ఇప్పుడు కాస్త కూరగాయ ముక్కలు మెత్తబడ్డాక గుప్పెడు కొత్తిమీర తరుగు వేసుకుని ఇంకొక నిమిషం పాటు మరిగించి అప్పుడు కలిపి ఉంచుకున్న jonna pindi వేసుకోవాలి. పిండి ఉడికి కాస్త చిక్కబడే వరకు ఒకటి రెండు పొంగులు రానిచ్చి మరిగించుకోవాలి. jonna pindi ఒక్క స్పూన్ వేస్తే కాస్త పలుచగా ఉంటుంది. కాస్త తిక్కుగా రావాలి అనుకుంటే రెండు మూడు స్పూన్లు పిండి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు సరి చూసుకొని స్టవ్ ఆపేసి నిమ్మరసం పిండుకొని నిదానంగా కాయగూర ముక్కలతో సహా తాగితే గొంతుకి ఒంటికి హాయిగా ఉంటుంది, తక్షణ శక్తి కూడా వస్తుంది. అంతేనండి, ఒంట్లో కొవ్వుని ఐస్లాగా కరిగించే గార్లిక్ కొరియాండర్ soup రెడీ అయిపోయింది. నచ్చిందా మీకు? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.